వన్ మేడం గుడ్ మేడం గుడ్ ఈవెనింగ్ మేడం నేను స్టేట్ జనరల్ మిసెస్ ఏఎన్ఎం అన్నపూర్ణ అన్నపూర్ణ ఏ మెట్టపాలెం సచివాలయము

అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ మీద అక్కడి వెళ్ళిపోమన్నారు తీసేయమన్నారు అది నేను చేయకుండా వెళ్ళి కలవమని చెప్తున్నా ఎవరిని మేడం పులివర్తి నాని గారి దీనికి దానికి సంబంధం ఆయన అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ మీద ఏమని కుప్పంకి ఏమన్నారండి నన్ను సో నేను వెయ్యలేదు ఓకే నేను వెయ్యలేదు ట్రాన్సఫర్స్ ఇవ్వ పేరు రాగానే నాకు గుర్తుకొచ్చింది వచ్చా అందుకని అది ఇన్సిడెంట్ ఆల్రెడీ అయిపోయింది మేడం అదే ఆ ఇన్స్టెంట్ ఆల్రెడీ అయిపోయింది నాకు నిన్న చెప్పారండి వచ్చా నిన్న చెప్పారు ఇప్పుడు కూడా కౌన్సిలింగ్ బిగినవ్వంగానే కూడా చెప్పారు అందుకని సి బిరల్ కలవండి అమ్మ సరే గారు కదా తప్పని థ్యాంక్ యూ మేడం అలా అయితే 그 о т